అందరికీ నమస్కారం అండి. ఓపెన్ ఫ్లాట్ అమ్మకానికి ఉన్నాయండి. ఈ ఫ్లాట్ ఎక్కడ ఉన్నాయో చెప్తాను. వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి వస్తే ఏం అర్థం కాదండి. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఎక్కడ ఉందో కూడా చెప్తాను ఫ్లాట్లు. వీడియో మాత్రం ఫుల్గా చూడండి. మనకు వెంచర్ దగ్గర వెళ్తున్నామండి ఇప్పుడైతే. డిటిసిపి రేరా ఎల్పి నెంబర్ అప్రూవల్తో ఈ లేఅవుట్ ఉందండి. యాభై ఎకరాల లేఅవుట్ అండి. మనమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము, చూసుకోవచ్చు మీరు. ఈ లేఅవుట్లో వచ్చేసి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అండి. సైదాపురం ఆనుకొని అండి. yadagirigutta నుంచి మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి open plots. టోటల్ చూపిస్తాను. డిటిసిపి లేఅవుట్ అండి, చూసుకోవచ్చండి. మనకు ఇది వచ్చేసి ప్రెసిడెంట్స్ రూట్ అండి, రాష్ట్రపతి భవనం అంటారు. మనమైతే ఇప్పుడు సైట్లో వెళ్దామండి. ఆల్రెడీ వెళ్తున్నాము. ఇదే అండి మన సైటు. వర్క్ అయితే నడుస్తుంది, చూసుకోవచ్చు మీరు. రోడ్ రోడ్ వర్క్ అయితే జరుగుతుంది. టోటల్ లెవెల్ చేస్తున్నా అండి ఎక్కడికక్కడ. చాలా చీప్లో వస్తున్నాయండి ఫ్లాట్స్ అయితే. మీకు నూట ఇరవై గజాల నుంచి అప్ టు వెయ్యి గజాల వరకు అండి. టోటల్ రేట్ వచ్చేసి మనకు మూడు వేల నుంచి పదివేల మధ్యలో ఉంటాయండి. చూసుకోవచ్చు. అన్ని ప్లేసెస్ అవైలబుల్ ఉన్నాయండి. కార్నర్ ఫ్లాట్స్ కానీ, ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని కార్నర్ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. మనకు ఏదైనా కానీ తక్కువ బడ్జెట్లో వస్తాయండి. డైరెక్ట్ మనకు ఓనర్ సిట్టింగ్ ఉందండి ఇక్కడైతే. రీసెల్లింగ్ ప్లాట్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. వర్క్ ఎలా చేస్తుందో చూపిస్తా అండి. యాక్చువల్గా ఇది పాత లేఅవుట్ అండి. దీంట్లో మనకు రీసేల్కు ఫ్లాట్లు వచ్చినాయండి, అవి మనం అమ్ముతున్నామండి. చూసుకోవచ్చు. మొత్తం వెంచర్లో టోటల్ చూపిస్తున్నా, చూసుకోండి. ఎక్కడెక్కడ వర్క్ అయితే నడుస్తుంది. మీకు అన్ని ప్లేసెస్లో అవైలబుల్ ఉన్నాయండి ఫ్లాట్స్ అయితే. చాలా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు yadagirigutta దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయండి. చాలా చీప్ అండ్ బెస్ట్లో ఉండి వస్తున్నాయండి. ఈఎన్ ట్రిపుల్ ఆర్కి నియర్ బై అండి. ట్రిపుల్ ఆర్ ఆన్ ఆనుకొని ఉంటాయండి ఈ లేఅవుట్ అయితే. చాలా నీట్నెస్ ఉందండి. యాభై ఎకరాల్లో ఉందండి లేఅవుట్, చూసుకోవచ్చు మీరు. అన్నిటి కన్వీట్గా ఉంటాయండి. ఇక్కడ ఇప్పుడు మనకు మెడికల్ కాలేజీ స్టార్ట్ అవుతుందండి. ఆల్రెడీ భూమి పూజ అయిపోయింది. ఈవెన్ మనకు సాఫ్ట్వేర్ కాలేజ్ సాఫ్ట్వేర్స్ కూడా వస్తున్నాయండి ఇక్కడ. అన్నీ నియర్ బై వస్తున్నాయండి. మీరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం మీకు చాలా బాగుంటుందండి. టెంపుల్కి వచ్చి మీ ఫ్లాట్స్ చూసుకొని వెళ్ళిపోవచ్చండి. తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి మీరు చూసుకొని చాలా బాగుంటాయండి.
చూసుకొని మనం టోటల్ లేఅవుట్లోకి అయితే వచ్చేసినామండి. చుట్టూ తిరుగుతున్నామండి లేఅవుట్లో. ఆల్మోస్ట్ మీకు ఎందుకంటే చూపించాలని చెప్పి చూ టోటల్గా చూపిస్తున్నా అండి. అన్ని కార్నర్ బిట్లు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, బండి కూడా నడుస్తుంది, వర్క్ బండి. మనమైతే ఇప్పుడు ఫ్లాట్ దగ్గర వెళ్దామండి. ఫ్లాట్ చూపిస్తాను. అరవై ఫీట్ల రోడ్ అండి. ఆనుకొని మూడో ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసు. ఇది వెయ్యి గజాలు ఉందండి. దీని రేట్ వచ్చేసి మనకు నాలుగు వేల ఐదు వందలు అండి. దీని సైజ్ వచ్చేసి మనకు నూట యాభై రోడ్ ఫేస్ అండి. పొడవు వచ్చేసి అరవై అండి. సౌత్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి మనకు రెండు వందల ఇరవై ఒకటేనండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇప్పుడు మీకు yadagirigutta కూడా చూపిస్తాను. yadagirigutta చూడవచ్చు మీరు. ఇది ఇంకో ఫ్లాట్ అండి. ఇది ఐదు వందల గజాలు బిట్టండి. ఆ కనిపిస్తుంది yadagirigutta, చూసుకోవచ్చు మీరు. టెంపుల్ అండి. టెంపుల్ ఆనుకునే అండి. మనకు మూడు వేల నుంచి ఇక్కడ రేట్ స్టార్ట్ అండి. మూడు వేల నుంచి ఆ పదివేల వరకు ఉన్నాయండి. మీకు ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో ఇప్పిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. ఇంకో ఫ్లాట్ చూపిస్తా, చూసుకోవచ్చు మీరు. ఇది ఇంకో ఫ్లాట్ అండి, చూసుకోండి. ఇది ఐదు వందల గజాలు బిట్టండి. దీని పేస్ వచ్చేసి మనకు రోడ్ పేసు నాలుగు వందలు, పొడవు వచ్చేసి అరవై అండి. చూసుకోవచ్చు మీరు. టోటల్ ఫ్లాట్ అండి. ఇది అరవై ఫీట్ల రోడ్ అండి. మళ్ళీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన వీడియోస్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియో చేసినా మీ ద్వారా వస్తుందండి. ఎవరికైనా కావాలంటే మీరు మంచి లైక్లు చేస్తేనే మనకు బూస్టప్ వచ్చి ఇంకా మంచి మంచి చిన్న బడ్జెట్లో openplots కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ మేము అన్ని వీడియోలు చేయగలుగుతామండి. మన వీడియోస్ మాత్రం లైక్, కామెంట్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.